గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై రెండవ శ్లోకం. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహము వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు. స్వామి చెప్పిన ఈ వ్యాఖ్యానాన్ని కాస్త జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఈ మధ్య మనం కూడా చూస్తున్నాం కదా, సోషల్ మీడియా చూసే వాళ్ళకి బాగా తెలిసిన విషయాలే. ఒక్కొక్క కోరిక తీరడానికి ఒక్కో రకం దేవతని పూజించాలి లేదా ఉపాసన చేయాలి అని చెప్తున్నారు. మంచి విషయమే ఇది. ఈ కోరిక తొందరగా తీరాలంటే ఈ దేవతని ఈ పద్ధతిలో ఈ నైవేద్యం పెట్టి ఈ తిథినాడు పూజ చేయాలి. అలా చేయడం వలన ఆ ప్రాసెస్లో ఆ కోరిక నెరవేరుతుంది. ఇవి బాగా ప్రచారం చేస్తున్నారు. జనం కూడా వీటిపైనే బాగా శ్రద్ధ వహించి ఉన్నారు. ఎందుకంటే సాంసారికంగా రకరకాల కోరికలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అవి తీరాలి అంటే ఏ దేవతకి ఏ నైవేద్యం పెట్టి ఏ తిథిలో ఎలా పూజ చేయడం వల్ల అవి తీరుతాయో అలా చేయడానికే బాగా ఉత్సాహం చూపిస్తున్నారు. వీళ్ళు చేయలేకపోతే ఇంకెవరి చేతైనా సరే చేపించుకుంటున్నారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇలాంటి దేవతలందరికీ కూడా శక్తి పరిమితంగా ఉంటుందండి. వాళ్ళ శక్తికి లోబడిన కోరికలే వారు తీర్చగలుగుతారు. దేవతలు అన్నంత మాత్రాన అందరికీ అపారమైన శక్తులు ఉంటాయి. అందరూ ముక్తిని కూడా ఇచ్చేస్తారు, జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ఇస్తారు. ఇలా ఉండదు. దేవతలు ఎంతో మంది ఉన్నారు, అందరికీ వారి వారి పరిమితిని అనుసరించి శక్తి ఉంటుంది. వాళ్ళ పరిమితికి లోబడిన కోరికలు తీర్చగలుగుతారు. కాబట్టి చెప్పేవాళ్ళు కూడా ఈ శత్రువు చచ్చిపోవాలంటే ఈ హోమము చేపించండి అని చెప్తున్నారు. అంటే ఆ దేవత తన శక్తితోటి శత్రువులను చంపగలుగుతుంది. అలాగే మీకు ధనం కావాలంటే ఈ దేవతని పూజించండి అంటున్నారు. అంటే ఆ దేవత ధనం ఇవ్వగలుగుతుంది. చదువు కావాలంటే ఈ దేవతని ఈ మంత్రంతో చేయండి అంటున్నారు. ఈ దేవత మంత్రం ఇవ్వగలుగుతుంది, అంటే చదువు ఇవ్వగలుగుతుంది, విద్యను ఇవ్వగలుగుతుంది. అంటే ఏమిటంటే వాళ్ళు ఆయా కోరికలు తీర్చగలుగుతారు. నిజానికి వీళ్ళు ఏ దేవతలను ఏ కోరిక కోరి పూజించినా సరే వాళ్ళకి ఆ కోరిక తీర్చుతుంది నేనే అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నారు. సకామ భక్తుడు అంటే ఒక కోరిక కోరి భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతోటి ఆ కోరిక తీరడానికి తనకిష్టమైన దేవతను ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహము వల్లనే ఆ దేవత ద్వారా ఆ భోగమును అతడు తప్పక పొందగలడు అంటున్నాడు స్వామి. అంటే మీరు ఏ దేవతకు పూజ చేసినా ఆ దేవత మీకు కోరిక తీర్చుతుందంటే ఆ శక్తిని ఆ దేవతకి అనుగ్రహిస్తున్నవాడు పరమాత్మ. ఆ దేవత యందు మీకు స్థిరమైన భక్తిని కలగజేస్తున్నవాడు పరమాత్మ. మీరు చక్కగా ఆ దేవతను పొందడం కోసము లేదా ఆ కోరిక తీరడం కోసము సాధన చేయడానికి శక్తిని అనుగ్రహిస్తున్నవాడు పరమాత్మ. ఇది గుర్తుంచుకోవాలి. దేవతలకు కూడా శక్తి పరిమితంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక కుండ తీసుకొని నది దగ్గరకు వెళ్ళి నీళ్లు ముంచుకున్నాం అనుకోండి, నది మొత్తం కొండలోకి రాదండి. ఆ కొండ ఎంతవరకు పడుతుందో అన్ని నీళ్ళే కొండలో వస్తాయి. అలాగే మనం ఎంచుకున్న దేవతలకు కూడా శక్తులు పరిమితంగా ఉంటాయి. దానికి లోబడి అడిగిన కోరికను మాత్రమే ఆ దేవత తీరుస్తుంది. ఈ విధంగా ముందు మన సమస్యలు తీరడానికి కానివ్వండి, కోరికలు నెరవేరడానికి కానివ్వండి, పూజలు చేస్తుంటే పరమాత్మే ఆ దేవతను అనుగ్రహిస్తున్నాడు, ఆ కోరికను మనకు తీరుస్తున్నాడు. పది రకాల పూజలు పది దేవతలకు చేసి కోరికలు నెరవేరిన తర్వాత అయినా సరే మనం తెలుసుకోవాలి, ఈ దేవతలందరూ కూడా ఒకటే. ఇంతమంది దేవతల రూపంలో మన కోరికలు నెరవేరుస్తున్నవాడు, మనల్ని కాపాడుతున్నవాడు, మనల్ని అనుగ్రహిస్తున్నవాడు, చల్లగా చూస్తున్నవాడు పరమాత్మ. ఇలా ఆలోచన చేయడం వల్ల ఏమవుతుందంటే జ్ఞానం కలుగుతుంది. నిదానంగా ఆ పరబ్రహ్మ తత్వం మనకి బోధపడుతుంది. పది రకాల దేవతల్లో పది రకాల ఫోటోల్లో మనం ముందు దైవాన్ని చూసాము. ఇప్పుడు అంతటా కూడా నిండి వ్యాపించి ఉన్న ఆ పరమాత్మను దర్శనం చేయడానికి ప్రయత్నం చేయాలంటే జ్ఞానం కూడా అవసరం. కాబట్టి ఏవో సమస్యలు కష్టాలు తీరడానికి మనము రకరకాల దేవతలను కొలిచి ఆ పద్ధతి ప్రకారం ఉపాసించి పూజలు చేసి కోరికలు నెరవేర్చుకుంటూ పోయినా నిదానంగా అయినా సరే తత్వాన్ని గ్రహించే ప్రయత్నం కూడా చేయాలి. ఉన్నది ఒకటే అన్న విషయం తెలుసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకు అంతటా కూడా పరమాత్ముడే, అంతటా కూడా ఆ స్వామి చైతన్యమే అర్థమవుతుంది. నిదానంగా ఈ సగుణోపాసన నిర్గుణోపాసనగా పెడుతుంది. అంతటా ఉన్నదా స్వామి, ఆయన లేని ఎక్కడా లేదు. ఈ రూపంలోనే ఉన్నాడు, ఈ విగ్రహంలోనే ఉన్నాడు, ఈ ఫోటోలోనే ఉన్నాడు, ఫలానా గుళ్ళోనే ఉన్నాడు అని లేదు. అంతటా ఆయనే ఉన్నాడు, నాలో కూడా వెలుగుతూ ఆయనే ఉన్నాడు. ఇది అర్థం చేసుకుంటే నిదానంగా భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నిటి గురించి కూడా ఇంతకు ముందు శ్లోకాలలో స్వామి చెప్పారు. అంతటా నేనే ఉన్నాడు, అంతర్యామిగా నేనే ఉన్నాను, ప్రతి ప్రాణిలో నేనే ఉన్నాను, అలాగే జడ వస్తువులోను చైతన్య వస్తువులోను కూడా నేనే ఉన్నాను. పరాప్రకృతి అపరాప్రకృతి అని చెప్పుకున్నాం కదా ఇంతకు ముందు శ్లోకాలలో. మనం నిదానంగా తెలుసుకోవాలి. తెలుసుకోవడం మానేసి జీవితం అంతా కూడా ఆ కోరిక ఈ పూజ, ఈ కోరిక ఆ దేవత అని చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మన మెదడు ఇంతకు మించి ఎదగడం లేదు, మనము ఈ అడుగు మెట్టులోనే ఉండి ఆ పై మెట్టు ఎక్కడం లేదని అర్థం. అందుకే నేను చాలా వీడియోస్ చెప్పా, ముందు రకరకాల దేవతలు పూజించిన తర్వాత నిదానంగా మీకు నచ్చిన ఏదో ఒక ఇష్ట దైవాన్ని పట్టుకోండి. ఒక్క దైవంలోని ఈ దేవతలందరూ ఉన్నారని తెలుసుకోండి. నిదానంగా అసలంతటా కూడా భగవంతుడు ఉన్నాడనే విషయం గోచరిస్తుంది. నిదానంగా సాధన పెరిగే కొద్దీ భగవద్గీతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అన్నీ అర్థమవుతాయి. మేము రకరకాల పూజలు చేసుకుంటాము, చేసుకుంటే తప్పే ఉంది, ప్రయోజనం కోసం కదా చేసుకునేది, మా ఇష్టము, నువ్వేమో ఇట్లా అట్లా అని చెప్తావు అని కామెంట్ సెక్షన్లో రాసి ప్రయోజనం లేదండి. ఎందుకంటే భగవద్గీతలో ఉన్నదే నేను చెప్తున్నాను, నేను ప్రత్యేకించి రాసుకొచ్చిన శ్లోకాలు చెప్పడం లేదు ఇక్కడ. కాస్త బుద్ధిని వాడి ఆలోచిస్తే అన్ని విషయాలు అర్థమవుతాయి. లేదంటే ఫోటోలు తుడుచుకోవడము, బొట్లు పెట్టుకోవడము, పూజలు చేసుకోవడము, ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని ఒత్తులు వెయ్యాలి, పసుపు కుంకుమ ఎంత రాయాలి, ఏ రంగు పూలు పెట్టాలి, అక్కడే మిగిలిపోతాము ఎనభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.